You are like ever learning. So Raviteja గారి నుండి కూడా మీరు లాస్ట్ టైం అప్పుడు ఇంటర్వ్యూలో కూడా ఒకటి చెప్పారు, ఏంటంటే రవితేజ గారి నుండి చాలా నేర్చుకోవాలి, మేబీ నేర్చుకుంటూనే ఉంటానేమో అని చెప్పి. so ఈసారి what did you pick from him?
Yeah yeah for sure. ఈసారి కొంచెం మన మేము డిఫరెంట్ స్లాంగ్స్ ట్రై చేసామండి. సార్ కూడా ఒక డిఫరెంట్ స్లాంగ్, నేను కూడా ఒక డిఫరెంట్ స్లాంగ్ ట్రై చేసాం.
అవును.
Okay
so
and లీలా గారి క్యారెక్టర్ కూడా సర్ప్రైజ్ ఉంది థియేటర్లో. దానికి బాగా చూసిన వాళ్ళందరూ దాని గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. ఆ, చాలా బాగుంటుంది ఆ క్యారెక్టర్, మాస్.
నేను కొంచెం ఆలో టు బి ఫ్రాంక్, నాకు ఫస్ట్ నరేట్ చేసినప్పుడు కూడా నాకు ఒక్క ఒక్క ఫియర్ ఉండింది. ఒక్క ఫియర్ అంటే it was just అయ్యో ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎందుకంటే నన్ను ఎప్పుడు అలా చూడలేదు. సో నేను అందుకే అందరినీ ముందే మెంటలీ ప్రిపేర్ చేస్తున్నా, it's just character, మీరేం టెన్షన్ పడకండి.
చాలా క్లోజ్గా ఉంటుంది క్యారెక్టర్,
చాలా yeah క్లోజ్గా ఉండదు.
okay, అయినా శ్రీలీలని
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఈ సినిమాలో మీరు చూడబోయే తులసి, మీరు నిజ జీవితంలో చూసే శ్రీలీల చాలా వేరు.
వెరీ క్లోజ్.
ఏంటి రేపు రిలీజ్ అయిన తర్వాత ఏ వద్దు
వెయిట్, క్లారిటీ కావాలి ఇక్కడ మా వ్యూవర్స్కి. సరే, ఎలా బాగా రిలేటెడో చెప్పండి, మీరు చెప్పండి, తర్వాత ఎలా కాదో శ్రీలీల గారు చెప్తారు.
అస్సలు అమ్మా బంగారు తల్లి బుజ్జమ్మ వద్దు సరదా ఇవే
లేదు లేదు లేదా, ఊరికే సరదాగా.
పోనీ ఆయన ఎందుకు
ఇలాంటివన్నీ
ఓకే ఓకే ఓకే.
ఏడిపిస్తున్నారో చెప్పండి.
ఆ సినిమాలో ఉంది కదండి అస్సలు ఆయన మాటలు.
ఆ అల్లరి అదే అది చెప్తున్నా, దాని గురించి చెప్తున్నాను నేను.
అమ్మ దాని గురించి అదే కదండి ప్రాబ్లం, మరి అలా కాదని చెప్పండి.
అదే
అమ్మ బాబోయ్
ఓ, శ్రీలీల చేసే అల్లరి.
రిలీజ్ అయ్యాక చెప్తా. అల్లరి.
Okay, very much connected to real life, తన రియల్ లైఫ్.
yeah
అస్సలు లేదండి, నేను అదే చెప్తున్నా. నాకు ఈ సినిమా క్యారెక్టర్కి నిజ జీవితం కనెక్షన్ అనేది లేదు.
సరే, కనెక్ట్ అయ్యాక లేదు,
ఒక సినిమా ఆ పాత్రలో నేనేం చేయాలో ఆ పాత్ర వరకే జీ
జీవించారు పాత్ర.
ఓకే.
అదే అదే అందులోనే జీవించారు,
జీవించారు.
పాత్రలో జీవించారు అన్నాను. అది కాదు, బయట అది కాదు, అది కాదండి, బయట అయితే అది కాదు అసలు, కాదు అసలు కాదు.
అది అస్సలు కాదండి.
అన్నిసార్లు చెప్పకండి, డౌట్ వస్తుంది.